ఇక భూమి శరత్చంద్ర బ్రతకడానికి గుళ్ళో పూజలు చేస్తుందని మీరా చెప్పడంతో చాలా సంతోషపడుతూ శోభాచంద్రని తలుచుకుంటూ భూమిని దగ్గరికి రమ్మని చెప్పి దగ్గరికి వెళ్ళగానే భూమిని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో కూడా కేపీ అవును బావగారు, డిఎన్ఏ టెస్ట్ లో కూడా భూమి మీ కన్న కూతురని ప్రూవ్ అయింది బావగారు అని చెప్పడంతో వెంటనే శరత్ చంద్ర భూమిని హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. అంతలో అపూర్వ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భూమి ఎవరు నాన్న మిమ్మల్ని ఆ రోజు గెస్ట్ హౌస్ లో చంపాలి అనుకున్నది అని అడుగుతుండగా వెంటనే శరత్ చంద్ర ఆ రోజు జరిగిన విషాదాన్ని తలుచుకుంటూ ఉంటాడు. అపూర్వ నువ్వు కావాలంటే అది చావా, అందుకే దాన్ని చంపేశాను అన్న మాటని పదే పదే తలుచుకుంటూ అపూర్వ వైపు చాలా కోపంగా చూస్తూ దగ్గరికి వెళ్ళగానే బావా అని చాలా టెన్షన్ పడుతూ అపూర్వ పిలుస్తూ ఉంటుంది. నన్ను చంపే ప్రయత్నం చేసి ఆ మర్డర్ అటెంప్ట్ ని నా కూతురు భూమి మీద తోసేసావన్నమాట అని శరత్చంద్ర అపూర్వని అడుగుతుండగా ఇక ఆ మాట విన్న మీరాతో పాటు అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక శరత్చంద్ర అపూర్వ గొంతు పట్టేసుకుని నా ప్రాణమైన శోభాచంద్రని చంపాలని చూసినా నిన్ను ఎలా వదులుతాను అనుకున్నావు, చావు అని అపూర్వ గొంతు పట్టేసుకుని నులిమేస్తూ ఉంటాడు. అది చూస్తూ అందరూ షాక్ అవుతూ ఉంటారే తప్ప ఒక్కరు కూడా అడ్డు వెళ్లరు. భూమి మాత్రం సంతోషపడుతూ.